T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
First number one ఉంగరం గుర్తు, సర్పంచ్ అభ్యర్థి, వార్డు మెంబర్ ఏమో శంకర్ రెడ్డి.
వార్డు మెంబర్ శంకర్ రెడ్డి పటేల్.
ఆ, ఆ, ఆ.
మామా.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మా వార్డు మెంబర్ల ప్రజల మేరకు నన్ను నాలుగో వార్డు మెంబర్గా నిలబెట్టడం జరిగింది. కాటిక జంగయ్య ఛానల్లో నాలుగో నెంబర్ వార్డుగా నేను వేసిన. మా వార్డులో ఏదైనా సమస్య ఉంటే గెలిచినాక పరిష్కరిస్తామని మా ప్రజలకు హామీ ఇస్తున్నా. మా గ్రామంలో చాలా అన్యాయానికి గురవుతుంది గ్రామం. మేము అవార్డు వచ్చింది, మా అవార్డు వల్ల మా ఊరికి ఇప్పుడు ఒక నూట పదహారు ఇండ్లు వచ్చినాయి. ఆ ఇండ్లు మేమే తెచ్చినామంటారు, అది కాదు. మాకు అవార్డు వచ్చిన వల్ల ఒక కలెక్టర్ అంటే ఆయన ఎంక్వైరీ చేసి మాకు ఈ పురస్కారం ఇచ్చిండు. ఈ ఇల్లు నూట అరవై ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ ఇళ్ళ వల్ల వాళ్ళు కొద్దిగా దాన్ని డామినేట్ చేస్తుర్రు. ఆ డామినేట్ను మేము అణగదొక్కి మా అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తామని మనం చేస్తాం.
నాపై నమ్మకంతో నాకు నన్ను మూడో వార్డు అభ్యర్థిగా కాటిక జంగయ్య సార్ గారి ప్యానెల్లో నిలబడటం జరిగింది. నాకు ప్రత్యర్థిగా ఒక పెద్ద మనిషిని నిలబెట్టారు. మా పార్టీ యువకులకు పెద్దపీట వేస్తున్నది. గ్రామాభివృద్ధిలో గతంలో సారు సర్పంచ్గా చేశారు, చాలా అనుభవం ఉన్నది. తను చేసిన పీరియడ్లో నిర్మల్ గ్రామ పురస్కార అవార్డు ఇట్లా మా గ్రామానికి లభించింది. అదే పర్పస్లో స్పెషల్ విలేజ్ కింద మా ఊరిని సెలెక్ట్ చేసి నూట పదహారు ఇండ్లు సెలెక్ట్ చేయడం ఇట్లా జరిగింది. అది గతంలో పాలించిన సర్పంచులు చాలామంది ఉన్నారు. అయితే సా సార్ వారు చేసిన అభివృద్ధి పనుల్లో భాగంగానే అది మా ఊరిని స్పెషల్ విలేజ్ కింద సెలెక్ట్ చేసుకుర్రు. ప్రజెంట్ వాళ్ళు పరిపాలిస్తున్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా హయాంలోనే వచ్చింది, మేమే చేపిస్తున్నామని జనాలను మభ్యపెడుతున్నారు. దాన్ని ఖచ్చితంగా గ్రామ ప్రజలు తిప్పి కొడతారు.
సాధారణ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజల యొక్క ప్రేమ అభిమానాలతోని ఈసారి అవకాశం ఇచ్చినటువంటి మీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను రెండు వేల ఒక సంవత్సరంలోని డిగ్రీ పూర్తి చేసుకొని పాఠశాలలో వాలంటీర్గా పనిచేసినప్పుడు టీచర్లు అయిపోయేది. పాఠశాల హై స్కూల్ లేదు, ప్రైమరీ స్కూల్ వరకే, యూపీఎస్ వరకే ఉండేది.
డబ్బా గట్టిగా.
ఒకటే భవనంతో ఉండేది. అయినప్పటికీ రెండు వేల సంవత్సరంలో చేసిన కొద్ది రోజులకే గ్రామ ప్రజలందరూ కూడా నన్ను గ్రామానికి అంకితం చేస్తూ వార్డు మెంబర్గా నన్ను గెలిపించడం జరిగింది. అప్పుడున్నటువంటి సర్పంచ్ మా నలమ స్వామి గారి యొక్క సర్పంచ్గా ఉండేది, రాజేంద్ర రెడ్డి ఉప సర్పంచ్. గ్రామం అప్పటికి ఎలాంటి బజార్లు అన్ని చీకట్లతోని వాటర్ మొత్తమే లేదు, అన్ని గుంతలతోని గుంతలమయమై ఉండేది. ఏదేమైనప్పటికీ గ్రామ పంచాయతీ కూడా లేకుండా, ఉట్టి కుర్చీలు కూడా లేకుండా, ఉట్టి సాప మీదనే, ఉట్టి ఏం లేకుండా ఒక కమిటీల లెక్క టైప్లో ఉండేది. ఏదేమైనప్పటికీ ఆ ఆ పీరియడ్ మొత్తం స్వామివారి పీరియడ్ మొత్తంలో గ్రామంలో ఫస్ట్ మేజర్గా వాటర్ మొత్తం గ్రామంలో ప్రతి ఒక్కరికి వాటర్ రావాలనే ఉద్దేశంతో బోర్లు వేయించి, పైప్ లైన్ వేయించి, ఒకటే వాటర్ ట్యాంక్ ఉండేది. అందరి యొక్క ప్రజల భాగస్వామ్యంతో సెక్యూర్ ప్రాజెక్ట్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నరసింహులు ఉండేది. అది గ్రామానికి కొన్ని, మండలానికి కొన్ని విలేజ్లు ఇచ్చింది. అయినప్పటికీ ఆయన దగ్గర పోయి బతలాడి టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కట్టి నలభై వేల లీటర్ ట్యాంక్ను ఆ రోజుల్లో నిర్మాణం చేసి సస్యశ్యామలంగా వాటర్ ఎక్కడ కూడా గుంతలు లేకుండా ప్రతి ఒక్కరికి వచ్చేటట్టుగా చేయడం జరిగింది. దాంతోపాటు మేజర్గా పాఠశాల కావాలి పిల్లలకు, విద్యార్థులందరికీ కూడా చదువుకోవడానికి పేద ప్రజలు కాబట్టి ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి భవనాలన్నింటినీ కూడా నిర్మాణం చేయించుకోవడం జరిగింది. తద్వారా రెండు వేల ఆరు వరకు అన్ని గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మేజర్ కావడం జరిగింది. అదే సందర్భంలో మళ్ళా రెండు వేల ఆరులో ఎలక్షన్ రావడం జరిగింది. ఎలక్షన్ వచ్చినప్పుడు గ్రామ ప్రజలందరూ కూడా ఏకగ్రీవం చేయాలనే ఉద్దేశంతో ఏకగ్రీవం కూర్చోబెట్టారు. కొంతమంది స్వలాభాల కోసం ఏకగ్రీవం ఏమొద్దు ఏదొద్దు అనే ఉద్దేశంతో మళ్ళా ఎలక్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్లో అప్పుడు కూడా భారీ మెజార్టీతో నన్ను అందరూ కూడా గెలిపించడం జరిగింది. అప్పటి నుండి ప్రయాణం అయినటువంటి ప్రయాణంలో రెండు వేల ఆరులో ఉన్నత పాఠశాల కావాలి, ఇక్కడ నుంచి చందుపట్ల పోయి చందుపట్ల కాడ మా పిల్లలందరూ కూడా డ్రాప్ అవుట్ కావడం జరిగిన ఉద్దేశంతో అప్పుడున్న మోత్కుపల్లి నరసింహులు స్పెషల్ పర్మిషన్ దగ్గర ఉన్నప్పటికి కూడా ఈయనే పాఠశాల ఇవ్వాలనే ఉద్దేశంతో జిల్లా పరిషత్ స్కూల్ చేసుకొని ఒక భవనంతో మొత్తం ఇవాళ పదకొండు భవనాలతో నా నా మొత్తం పీరియడ్ మొత్తంలో పదకొండు భవనాలు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, సరిపడంతా ఉపాధ్యాయులను కూడా మంజూరు జీ కసిరెడ్డి నారాయణ రెడ్డి అప్పుడు పెద్దలు మాకు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండే ఈ జెడ్పీటీసీ బొని ఆయన ద్వారా గ్రామంలో పాఠశాల, మహిళా భవనాలు, యూత్ భవనాలు, మా కుర్మ సంఘం ఇవన్నీ కూడా ఒకటొకటొకటి మొత్తం కూడా గ్రామంలో మొత్తం ఎక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఎక్కడ కూడా మరుగుదొడ్లు అనేది లేని ఇల్లు లేకుండా అందరికీ కూడా మరుగుదొడ్లు అప్పుడు ఉన్నటువంటి స్కీమ్లన్నీ ఉపయోగించుకొని అందరికీ కూడా మరుగుదొడ్లు నిర్మాణం వల్ల దాన్ని నిర్మల పురస్కార అవార్డు రెండు వేల ఎనిమిది సంవత్సరంలోనే రాష్ట్రపతి చేతుల మీద అందుకోవడం జరిగింది. ఆ తర్వాత వెంటనే రాజశేఖర రెడ్డి గారు శుభ్రం అవార్డు, ఇలా అనేక కార్యక్రమాలు ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క సహాయ సహకారాలతో అభివృద్ధి చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో జరిగింది. అదే మాదిరిగా రెండు వేల పదకొండులో మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. అప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్ రావడం వల్ల ఎలాంటి వద్దు ద్వారా అనే ఉద్దేశంతో ఏకగ్రీవంగా చేయడం జరిగింది. ఏకగ్రీవం చేసుకొని వచ్చినటువంటి పది లక్షలతోని మేజర్గా ఫస్ట్ టైం మాట్లాడుకొని అందరి యొక్క ప్రజల సమక్షంలోనే వచ్చిన అమౌంట్ను ఫంక్షన్ హాల్ చేసుకోవాలి. అన్ని కార్యక్రమాలు అయినప్పటికీ కూడా ఫంక్షన్ హాల్ కావాలనే ఉద్దేశంతో ఫంక్షన్ హాల్కు పది లక్షలు, అప్పుడు ఉన్నటువంటి శేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారి ద్వారా ఐదు లక్షలు, ఎంపీ గారి దగ్గర ఇరవై లక్షలు, మొత్తం మీద అరవై డెబ్బై లక్షలతోని ఫంక్షన్ హాల్ కావాల్సిన నిధులు కూడా అందరి యొక్క సహకారం, అందరి యొక్క భాగస్వామ్యంతోనే పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు ఈ గ్రామంలో మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా ఏ కార్యక్రమం లేకుండా ప్రజల యొక్క మమేకమై నాకు ఏ పదవి లేకున్నా రెండు వేల పదకొండు నుండి ఇప్పటి వరకు కూడా ప్రజలతోనే ఉండి ప్రజలతోనే తిరుక్కుంటూ కష్ట నష్టం నాకు తోచినంత ఎంత సాయం చేయాలని నాకు తోచినంతగా సాయం చేసుకుంటూ గ్రామాభివృద్ధి కోసం పాటుపడినా అదే మాదిరిగా ఈసారి అవకాశం వచ్చినందుకు అందరూ కూడా ఆశీర్వదించి నన్ను మెజార్టీతో గెలిపించినట్టయితే ఈ గ్రామానికి అంకితమై ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు ఎల్లవేళలా వారికి పాదాభినందనలు చేసుకుంటూ ప్రతి ఒక్కరి విషయంలో ముందుంటారని కూడా కోరుకుంటూ మంచి మెజార్టీ ఇవ్వాలని.